పోచన్న నమస్కారం.
నా నమస్తే అన్న.
నీవు ఏ విధమైనటువంటి వ్యక్తి అంటే పునర్జన్మ పొందినటువంటి మృత్యుంజయుడు. ఇప్పుడు
అవును,
గత పదిహేను రోజుల క్రితం నా మిత్రుడైనటువంటి పోచన్నకి బస్ యాక్సిడెంట్ లారీ ఢీకొనడం వలన అందులో నుంచి బయటపడ్డటువంటి నా మిత్రునికి ప్రత్యేకంగా దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను. అన్న, ఒక్కసారి ఆ రోజు జరిగినటువంటి సంఘటన, నువ్వు అసలు ఆ బస్సులో ఎందుకు ఎక్కినావు, నువ్వు ఎటు వెళ్తున్నావు, అట్లా అది ఏ విధంగా జరిగింది ఒకసారి నీ మాటలోనే చెప్పండి అన్న.
Thank you అన్న, చక్కని అవకాశం ఇచ్చినందుకు. అయితే ఆ రోజు మార్నింగ్ పూట నేను నేను హైదరాబాద్కు వెళ్ళాలనే ఉద్దేశంతో ఆరు గంటల పదిహేను నిమిషాలకు నేను ఎన్టీఆర్ చౌరస్తా దగ్గర ఉన్నా. ఆ చౌరస్తా దగ్గర నిలబడ్డప్పుడే ఒక ఆర్డినరీ బస్సు వచ్చేసింది, హైదరాబాద్ సంబంధించిన బస్సు వచ్చేసింది. ఆ బస్సు ఎక్కాలనుకున్న వాడిని దాని వెనకాలనే ఎక్స్ప్రెస్ ఉంది. ఇదైతే స్లో వెళ్తుంది అనే ఉద్దేశంతో నేను ఆర్డినరీ బస్సు వదిలేసి ఎక్స్ప్రెస్ ఎక్కడం జరిగింది. హైదరాబాద్ పోవడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, నేను ఇగో నా చేతికున్న ఈ ఈ బయోటోరియం అనే కంపెనీకి సంబంధించిన బిజినెస్ చేస్తున్నాను నేను. దాని ఉద్దేశంలోనే హైదరాబాద్ వెళ్ళిపోతే సాయంత్రం వరకు ఎక్కువ మందిని కలిసి మళ్ళీ రావచ్చు అనే ఉద్దేశంతో మార్నింగ్ వెళ్ళడం జరిగింది అన్నట్టు వెళ్ళడం జరిగింది అన్నట్టు. ఇక కాబట్టి నేను ఆర్డినరీని వదిలేసి ఎక్స్ప్రెస్ ఎక్కడం జరిగింది. సిక్స్ థర్టీకి ఎక్కిన తర్వాత అప్పటికే ఫిల్ అయిపోయింది మొత్తం బస్సు మొత్తము తాండూరు నుంచే ఫిల్ అయిపోయి వచ్చింది. అందులో చాలామంది ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు. అక్కడనే ఎక్కింది కాబట్టి సీట్లు ఫిల్ అయిపోయింది. ఎన్టీఆర్ చౌరస్తా కాడ మేము ఎక్కినాం. ఇక నిలబడ్డాం అందరం. ఎక్కిన ఎన్టీఆర్ చౌరస్తా కాడ ఎక్కిన వాళ్ళందరూ నిలబడ్డారు. ఈవెన్ బస్ స్టాండ్లో గిట్ట అట్టనే మధ్యాహ్నం ఎక్కి నిలబడవచ్చు. ఇక ఫాస్ట్గా వెళ్ళిపోయింది బస్సు. ఈ ప్రయాణం జరుగుతూనే ఉంది. చాలా చల్లగా ఉంది వాతావరణం అంతా, ఫాగ్ వచ్చినట్లుంది అంతా, చలిగా ఉంది కాబట్టి అందులో ఉన్న ప్రయాణికులందరూ ఏం చేశారంటే మాస్కులు మాస్కులు వేసుకున్నారు. చలి పెడుతున్న కొంతమంది కర్చీపులు కట్టుకున్నారు. ఇవి కట్టుకొని వెళ్ళిపోయి నడుస్తుంది బండి, ట్రైన్ అది బస్సు నడుస్తుంది అని. ఈ బస్సు నడిచే ప్రయాణంలోనే మన్నెగూడ వచ్చేసింది. మన్నెగూడ వరకు చాలా ఫాస్ట్గా ఉన్నాడు. అప్పటికే ఎవరేం అనట్లే, అందరు చల్లగా ఉంది కాబట్టి కప్పుకొని కూర్చొని ఉన్నట్లే ఉన్నారు అవుతుంది. అప్పటికి నా మనసులో అనిపించింది చాలా ఫాస్ట్గా వెళ్తుంది బస్సు అని అనిపించింది.
నీ సిక్స్త్ సెన్స్ చెప్తున్నాను నీకు.
ఫాస్ట్గా వెళ్తుంది చాలా బస్సు అనిపించింది నాకు. ఈ కళ్ళకి పోగానే ఇట్లా టర్న్ అవుతుంది కదా, ఆ జల్లు మనది అప్పుడే ఇట్లా ఇది తిప్పేసింది కాబట్టి ఇక మతి మర్చిపోయినాం.
ఈ కండక్టర్ ఆడికి అంట ఉంది, మన్నెగూడ కాడ ఎవరైతే ఎక్కిండ్రో మన్నెగూడ కాడ ఎక్కగానే ఫుల్ టైట్ అయిపోయింది. ఆ కండక్టర్ ఏమంటుందంటే మీరు వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి అంటే నేను కండక్టర్ ప్లేస్ ఆ సీట్ దగ్గర ఉన్నవాడిని అక్కడ నుంచి కండక్టర్ నుంచి ఫోర్త్ సీట్ వరకు వెనక్కి, ఫోర్త్ సీట్ ఉంటుంది, ఆ సీట్ వరకు వచ్చి అక్కడ ప్లేస్ లేదు, అక్కడ వచ్చి నిలబడ్డామని. ఇప్పటి వరకు మీడియాలో లేకపోతే యూట్యూబ్లలో చాలా విషాదగాధమైన ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళ కోసము మనం వింటున్నాం కదా, తాండూరు అమ్మాయిలు.
తాండూరు అమ్మాయి.
వాళ్ళ పక్కకే నేను నిలబడ్డా కొద్ది దూరంలో. కండక్టర్ వెనక్కి నడవని వెనక్కి నడుకు నేను ఇక్కడ మూడు మూడు సీట్లలో కూర్చున్న ముగ్గురు ముగ్గురు కూర్చునే ప్లేసులు కాకుండా వెనక సీట్లు కండక్టర్ సైడ్కు వచ్చి వెనక ఫోర్త్ సీట్ కాడ నేను నిలబడడం జరిగింది.
ఓకే.
నిలబడి అట్లా పట్టుకొని నిలబడడం జరిగింది. సిక్స్ ఫిఫ్టీన్ నుంచి thirty five six thirty five లోపల, అది సిక్స్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఆ మధ్యలో మేము ఆడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయినాం. ఎప్పుడైతే యాక్సిడెంట్ జరుగుతుందో ఆ ప్లేస్కి వెళ్ళిపోయినాం. అంటే ఇంద్రేడి నగర్ దాటి ఒక కిలోమీటర్ వెళ్ళిపోయినాం. ఇక మాకు ఈ రైట్ సైడ్ నుంచి ఏమొచ్చిందో మాకు తెలియదు. మేము ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నాం కదా, ఏమొచ్చిందో మనకు తెలియదు. సడన్గా ఒక శబ్దం అంతే స్పాట్లో. ఎట్లా వచ్చిందంటే బాంబు వేలేంత శబ్దం వచ్చేసింది. ఎందుకు బాంబు వేలేంత శబ్దం వచ్చిందంటే మేము అన్ని కిటికీలు మూసుకున్నాం, అంతా వెచ్చగా ఉండాలనే ఉద్దేశంతో.
చలికాలం, మంచు కురుస్తుంది,
చలికాలం మంచు కురుస్తుంది కాబట్టి ఎప్పుడైతే ఇట్లా అది ఏదొచ్చి గుద్దిందో తెలియదు, అది గుద్దింది గుద్దింది డన్ అని ఎగిరినప్పుడే ఆ రోప్ మొత్తము పేలిపోయింది.
బస్సు యొక్క రోప్
రోప్ మొత్తం పే పేలిపోయింది. అది ఓపెన్ అయినప్పుడే కంకర ఉంది అందులో, అది ఏది గుద్దిందో మాకు తెలియదు. మేము చూసేటోళ్ళకు మా బాడీ వరకు మేము ఏమైనామంటే మొత్తం కంకరతో ఫిల్ అయిపోయినాం
మీ చెస్ట్ వరకు.
చెస్ట్ వరకు. మ్యాక్సిమం ఆ బస్సులో డెబ్బై నుంచి డెబ్బై నాలుగు మంది వరకు ప్రయాణికులు అందులో ఉన్నారు.
అంటే ఉన్నదానికంటే కెపాసిటీ ఎక్కువనే ఉన్నారు దాంట్లో
హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై రెండు నుంచి డెబ్బై నాలుగు వరకు అందులో ప్రయాణికులు ఉన్నారు.
ఉన్నారు.
అందులో ఎక్కువగా మళ్ళా ఆడపిల్లలే ఉన్నారు. ఇక ఫిల్ అయిపోయింది. డెబ్బై రెండు మందిలో ఏ ఒక్కరు కనిపిస్తుంది,
మొత్తం ఫుల్ అయిపోయింది కంకరతోని,
కంకర అది అన్లోడ్ అయింది, ఇది లోడ్ అయిపోయింది.
అంతే. అందులో నుంచి వచ్చింది దీంట్లో పడింది
ఏం జరిగిందో తెలియదు. మేము ఆ లో ఆ లోపల ఉన్న వాళ్ళమంతా రోబోలుగా మారిపోయినాం, తెల్లగా అయిపోయినాం. ఎందుకంటే ఆ డస్ట్ అంత వచ్చింది,
డస్ట్, కంకరలో ఉన్నటువంటి డస్ట్ మీ మీద పడ్డదానికి అది
డస్ట్ అది క్రష్ అయింది ఒకటైతే, గుద్దింది ఒకటైతే, ఆ కంకర కప్పింది రెండోది. ఆ కంకర పడ్డ తర్వాత ఆ కంకరలో ఉన్న డస్ట్ అంతా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, నిండా ఫిల్ అయిపోయింది. ఏ మాకు కిటికీలు తెలియట్లేదు, తర్వాత ఎవరు ఎక్కడ ఎంత ఎవరికి ఏం డ్యామేజ్ అయిందో తెలుస్తుంది. ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఆర్తనాదాలు మొత్తం అల్లరి అల్లరి సౌండ్లు మొత్తం అట్లా రావడం జరిగింది.
కాపాడండి.
ఎప్పుడైతే అట్లా వచ్చిందో నేను నేను ఇక్కడ ఇక్కడ తా ముగ్గురు ముగ్గురు కూర్చునే ప్లేస్లో సైడ్ ఉన్నవాడిని కండక్టర్ లోపలికి వెళ్ళిన అంటే నేను కండక్టర్ వెనక సైడ్ వచ్చి డబుల్ సీట్ ఉన్నదానికి వచ్చేసిన. నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే అద్దాలకు దగ్గరగా ఉన్నాను.
ఓకే.
ఎప్పుడైతే అద్దాలకు దగ్గరగా ఉన్నానో నాకు అద్దాలు పగలగొట్టుకోవడానికి నాకు ఈజీగా అనిపించింది. అది ప్లస్ పాయింట్.
ఎందుకు ఆక్సిజన్ కావాలి, బతకాలంటే బయటికి కావాలి.
లేదు ఒకవేళ అద్దం పగలకపోయినా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో నేను చచ్చిపోయేవాళ్ళు. మీరు చాలా వీడియోలో చూస్తున్నప్పుడు ఆ వీడియోలో ఒక అమ్మాయి బస్సులో నుంచి బయటకు వచ్చి అన్నా అన్నా అని అరుస్తుంటుంది. ఆమె పక్క నుంచే ఈ రిస్ట్ బ్యాండ్ పెట్టుకొని నేను అరుస్తుంటా, అన్నా ప్లీజ్ లోపలికి రండి అన్న, వీడియోలు తీయకుండా అన్న లోపలికి రండి అన్న ప్లీజ్, చాలామంది బతుకుతారన్నా అని చెప్పి నేను అరుస్తూ ఉంటా. మీరు రెండు సార్లు మూడు సార్లు ఆ వీడియో స్క్రోల్ చేసి చూస్తే ఖచ్చితంగా నా వైట్ డ్రెస్, నా ఈ రిస్ట్ బ్యాండ్ ఖచ్చితంగా అందులో కనిపించేస్తుంది. దురదృష్టకరమైన వార్త ఏంటంటే యాక్సిడెంట్ అయిన ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలో అక్కడ వెహికల్స్ ఇక్కడ వెహికల్స్ అయిపోయినా చుట్టుముట్టు జనాలు వచ్చారు. కానీ వీడియోలు తీస్తున్నా కానీ లోపలికి వచ్చి కాపాడదామనేది అది జరిగింది
అదొక బాధాకరమైన సంఘటన అది. అది జరిగినది ఒక ఎత్తు అయితే కాపాడేవాడని వాడు లేడు.
అని అందులో నేను చాలా బాధపడ్డాను. ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ కంకర అంతా దొడ్డుగా ఉంటుంది, కంకర షార్ప్ ఉంది, అది మళ్ళీ చేతులకు తీస్తే రావట్లేదు. పడ్డప్పుడే బ్లీడింగ్ అవుతుంది మొత్తం.
ఓకే.
బ్లీడింగ్ అయింది, జస్ట్ అన్కాన్షియస్ లాగా అనిపించింది ఫస్ట్. ఇక కొద్దిసేపు అయినా కానీ బ్లీడింగ్ పడుతుంది కదా అనుకున్న తర్వాత నా చేతులు బాగానే పై ఇట్లా పట్టుకున్నాం కాబట్టి పైకి ఉన్నాము. ఇక తర్వాత ఏమైందంటే కింది నుంచి కింది వరకు నాకు పని చేస్తుందా లేదా నాకు అర్థం కాలేదు. చూస్తే జనాలు అరే బతికినా, చుట్టుముట్టు చూస్తే జనాలు లే, సగం సగం పాతకపోయి ఉన్నారు అందులో కంకరలో. ఇక అప్పటికే నేను ఏం చేస్తున్నా అంటే నా అరే నేను ప్రాణం ఉన్నా, నా కాళ్ళు చేతులు బాగున్నాయి, నేను తర్వాత ఎటునైనా రావచ్చు అనే ఉద్దేశంతో నా చేతుల కాడికి నా చుట్టుముట్టు ఎంతమంది ఉన్నారో అంతమంది నేను పీకడం మొదలుపెట్టేసి నా చే కంకరలో ఉండే నేను లాగుతున్నా లాగుతున్నా అందిన కాడికి గుంజుతున్నా.
ఆ కంకర్లో ఉండే తీస్తున్నావు అందిన కాడికి.
అందులోనే నేను కంకర కాడికి ఉండి గుంజే టైంలోనే ఆడపిల్లలు ఆ కంకర లోపల వెంట్రుకలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఆ వెంట్రుకలు బట్టి గుంజితే అలా ఊపిరి అనే ఊపిరి వచ్చేసింది కొంతమంది. నేను వాళ్ళు బతుకుతారేమో అనుకున్నా కానీ అది దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు కానీ నేను లాస్ట్కి వస్తే వాళ్ళు కింద శవాలను వండబెట్టేసి, నేను ఆ శవాలు అక్కడనే అంటే లాగుతున్నప్పుడే చనిపోయిన శవాలు ఉన్నాయి కాబట్టి నేను తట్టుకోలేక అందులోకే మళ్ళీ బయటికి వచ్చేసి బయటకు వచ్చేసి అవతల రోడ్ అవతలకి పోయి చెట్టు కింద కూర్చోవడం జరిగింది. అప్పటికి అప్పుడు స్టార్ట్ అయింది అంబులెన్సులు, జేసీబీలు, తర్వాత ఫైర్ ఇంజిన్స్, పోలీసులు అంతా అలర్ట్ అయిపోయింది. ఎవరైతే అందులో పా పాతకపోయి కూరుకుపోయి ఉన్నారు. వాళ్ళు సొంతంగా వాళ్ళు రాలేరు కాబట్టి మిగతా వాళ్ళ సాయం చేసిన వరకు వాళ్ళు రాని పరిస్థితి కాబట్టి వాళ్ళు మాత్రమే ఉండిపోయారు. మిగతా వాళ్ళంటే వెనకలు ఉన్న వాళ్ళు వెనకల నుంచి దిగేసిండ్రు. కొంతమంది కొంతమంది గాయాలైనాయి, చాలా మందికి కాళ్ళు ఇరిగిపోయినాయి, చేతులు ఇరిగిపోయినాయి, అన్ని డ్యామేజ్లు అయినాయి, జరగలేనంత ప్రమాదం జరిగిపోయింది. ఇక అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం లోపల కంకరతో పడ్డ వాళ్ళు అయితే వాళ్ళు చచ్చిపోయి అట్లనే కూర్చున్న పరిస్థితి,
ఆ సీట్లలో
సీట్లలో కూర్చొని పరిస్థితి. అది చాలా భయంకరం.
ఇప్పుడు నువ్వు ఇక్కడ వరకు కంకరలో కూరుకుపోయినావు కదా, అసలు నువ్వు ఆ కంకర నుంచి మళ్ళీ ఎట్లా బయటకు వచ్చినావు?
అవును, చాలా మంచి ఆన్సర్ అన్న, మంచి ప్రశ్న అన్న. కంకర నుంచి నేను రావడానికి కారణం ఏంటంటే నా కింద షూ షూ వేసుకున్నాను నేను. ఒకటి ప్లస్ పాయింట్ ఏంటంటే నేను చేతులు పైన పట్టుకున్నా కాబట్టి ఈ కంకరని ఇట్లా పెట్టి నేను ఇట్లా ఇట్లా నేను ప్రెస్ చేసుకొని నేను రావడానికి ప్రయత్నం చేసి నా అంతటా నేనే రావడం జరిగింది.
ప్రెస్ చేసుకున్నావు.
వచ్చినాక గిట్ట నేను కింద దిగలే, నేను వచ్చినాక గిట్ట నేను పీకే ప్రయత్నమే చేసిన వాళ్ళనంతా. కానీ నేను పీకుతుంటేనే అసలు అక్కడ శవం పడింది, ఈ పక్కన ఇంకో శవం కనిపిస్తుంది, నా వల్ల కాలేదు. అప్పటికి జనాలంతా కంకర ముంగల నుంచి వెనక నుంచి అద్దాలు వలగొడుతున్నారు, అద్దాలు ఇద్దరు అన్నీ వలగొట్టిండ్రు. కొంతమంది పోలీసులు ఉన్నారు అక్కడ. తర్వాత ఫస్ట్ వీడియోలో మాత్రము ఫస్ట్ టూ త్రీ మినిట్స్ లోపల జరిగిన వీడియో మాత్రం ఒరిజినల్ వీడియో అదొకటి.
ఓకే
మిగతాదంతా అందరు వచ్చేసిండ్రు, మస్తు చర్యలు గవర్నమెంట్ చర్యలు తీసుకుంది, అక్కడ ఉన్న పబ్లిక్ అంతా చాలా సాయం చేశారు.
ఓకే
కానీ అప్పటికే జరిగేది అనేది జరిగిపోయింది. వాళ్ళంతా వచ్చింది శవాలను తీయడానికి వచ్చింది. ఫస్ట్ ఉన్నప్పుడు ఉన్నోళ్ళు కాపాడి అంటే ఒక ఒక ఐదు మంది ఆరు మంది మంచి లైవ్గా బతికేవాళ్ళు.
ఓకే. అయితే ఇప్పుడు సాధారణంగా అయితే అందరు భయపడతారు ఆ శవాలను చూసిన తర్వాత.
అవునా,
ఇప్పుడు నీ అంతకు నువ్వు బయటికి వెళ్ళినావు, తర్వాత కంకరలో ఉండి కూడా పక్క వాళ్ళకి సహాయం చేయాలన్న ఉద్దేశం చేత లాగుతున్నావు.
అవును, అవునండి,
కానీ ఆ టైంలో నీకు అంత ఆత్మస్థైర్యం ఎట్లా వచ్చింది? నీ ఆత్మవిశ్వాసం ఎట్లా పెరిగింది అసలు నిజానికి? ఎందుకంటే సాధారణంగా ఆ సమయంలో నన్ను నేను కాపాడుకుంటే చాలు, నేను ఇక్కడ బయట పడితే చాలు అనుకుంటే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును, అవును.
కానీ బయట పడడం కాదు, నేను ఒక సహాయం చేయాలన్న ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? అంత ఆత్మవిశ్వాసం, అంత నమ్మకం, అంత ధైర్యం నీకు ఎట్లా వచ్చింది?
Thank you అన్న, మంచి ప్రశ్న. అయితే నేను చిన్నప్పటి నుంచి మంచి రన్నర్ని, స్పోర్ట్స్ మ్యాన్ని, ఫిజిక్ ఫిజికల్గా నేను చాలా గట్టిగా ఉన్నవాడిని. కాబట్టి నాకు ఆ దెబ్బ అలా జరిగినప్పుడు నేను మంచిగా ఉన్నా కదా, నేను వేరే వాళ్ళని కాపాడాలనే నాకు కాన్ కాన్సెప్ట్ నాకు బాగా అనిపించి, నేను ఏమన్నా కనీసం నా పక్కన నాకు చిన్న పిల్లగాడు కనిపిస్తాడు, అరే వానికి లైఫ్ ఇవ్వాలి ఖచ్చితంగా, వాడిని గుంజాలంటే నాకు వానికి చెయ్యి అందట్లే.
ఓకే.
ఆ చెయ్యి అందితే ఆడు కొద్దిగా సగం వచ్చేసిండు, చాలు సగం వచ్చిండు కదా ఇంక మిగతా వాళ్ళు ఎవరైనా వీక్తారని, అప్పుడు నేను వీక్కోవాల్సి వచ్చింది.
ఓకే.
అట్లా నా బాడీ త్రీ డేస్ వరకు ఫోర్ డేస్ వరకు విపరీతమైన బాడీ పెయిన్స్, నడవలేని పరిస్థితిలో ఉన్నాను. కానీ బై the God gift ఏంటంటే నాకు ఎటువంటి ప్యాచెస్ ఏం కాలేవన్న.
ఆ స్పోర్ట్స్ చేయడం వల్ల, ఆ ఫిట్నెస్ వల్లనే నేను వాస్తవానికి అధైర్యపడలేను, ధైర్యంతోనే అందుకని వచ్చేసిన. నాతో పాటు ఇద్దరు ముగ్గురు తీసుకొని వచ్చేసిన.
ఒక ముగ్గురు నలుగురు అయితే ప్రాణాలు రక్షించినావు, ఐదు మందిని తీస్తే ఒక ఆమె చనిపోయింది.
హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని వచ్చి ఎప్పటికి మీరు వీడియోలో నన్ను చూస్తే ఆ వీడియోలో ఉన్న అమ్మాయిని గిట్ట నేను ఆ కిటికీ నుంచి తోస్తున్నా, కాళ్ళు ఆ కిటికీ ఆ కండక్టర్ వెనుక సీట్లో ఇరుక్కుపోయి ఉన్నాయి. I mean పో పో అని అంటే ఇట కాళ్ళు చిల్లు ఇరిగినాయి అన్న, అందులో లోపల ఇరిగినాయి అన్న, ప్లీజ్ అన్న అంటుంది.
వెళ్తుంది.
మనం హోప్లెస్ చేయలేని పరిస్థితి. శవాల మధ్యలో కొద్దిసేపు బాగా తన్నులాడడం జరిగింది చూద్దామని, కానీ ఆ కంకర వల్ల మనం ఏం చేయలేకపోయాం.
ఇప్పుడు నువ్వు ఇక్కడ వరకు కూరుకపోయినావు కదా, నువ్వు ఎవరిని నన్ను రక్షించండి రక్షించండి అని నువ్వు ఎవరిని అడగలేదా?
అవును.
అడిగితే కూడా ఎవరు రాలేదా ఆ టైంలో?
అసలు యాక్చువల్గా నన్ను రక్షించాలనకన్నా ఫస్ట్ ఎప్పుడైతే కంకర కూరుకుపోయిందో మేము మొత్తం తెల్లగా అయిపోయినాం అంత. అందులో అద్దాలు ఎప్పుడైతే వలగొట్టుకున్నామో మనం సేఫ్ సేఫ్ అని. ఆ తర్వాత నేను కాన్షియన్స్లోకి వచ్చిన తర్వాత, బ్లీడింగ్ అయిన తర్వాత అప్పుడు సరే నేను బాగానే ఉన్నా కదా ప్రయత్నం చేద్దామని. ఆ సౌండ్లో ఇంకా విపరీతమైన సౌండ్లు అవి అయినా కూడా నేను భయపడలేదు, చేయం ఏదైనా మనం సాయం చేయవలసిందే అని అట్లా ప్రయత్నం చేయడం జరిగింది.
తర్వాత ఇప్పుడు అక్కడి నుంచి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేశారు, నీ శాయశక్తుల ప్రయత్నం చేశారు, ఎంతో కొంత సహాయం చేశావు, ఆ ఆత్మవిశ్వాసం నింపుకొని చేశావు.
అవును, అవును, హండ్రెడ్ పర్సెంట్ చేసినాను. కొంత అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ నాకున్న కాడికి హండ్రెడ్ పర్సెంట్ చేసినాను.
తర్వాత Okay, done, very good. అక్కడి నుంచి మళ్ళీ మీరు ఎట్లా వచ్చారు? మీకు ఎవరు సహాయం చేసారు?
ఇది హరిబులన అసలు ఎట్లా చెప్తే ఇట నమ్మని పరిస్థితి అది. ఏమైందంటే అక్కడ నుంచి ఐదు నిమిషాలు పది నిమిషాల లోపల అదంతా జరిగిపోయి అక్కడ నుంచి శవాలు అవాలని తీసే టైంలో నేను అక్కడ చూడకుండా ఇవతల బందుకు వచ్చి చెట్టు కింద కూర్చున్నా. చెట్టు కింద కూర్చున్న తర్వాత అప్పటికి అంబులెన్స్లు వచ్చినాయి. కొన్ని ఏమో చేవెళ్ళ సైడు తీసుకుపోయినారు పేషెంట్లనంతా, కొంతమంది కొన్ని కొన్ని అంబులెన్స్ ఏమో వికారాబాద్ సైడ్ తీసుకొచ్చారు. నేను అందులో ఎక్కలేను. ఎందుకు ఎక్కలేనంటే నా పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు, మా మేడం డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందేమో నేను కనిపిస్తే అనే ఉద్దేశంతో నేను వచ్చి అందులో ఉండకుండా రావడం, బయటికి రావడం. ఈ అంబులెన్స్లో అవి అయిపోయిన తర్వాత లిఫ్ట్ అడిగితే ఎవరు లిఫ్ట్ లిఫ్ట్ ఇవ్వలే. నేను ఆ ప్రమాదం జరిగిన కాడికి ఇంద్రెడ్డి నగర్ వరకు నేను నడుచుకుంటూ వచ్చిన, రక్తం బట్టలతో నడుచుకుంటూ వచ్చిన.
రక్తం బట్టలతోనే.
నడుచుకుంటూ వచ్చిన తర్వాత అక్కడ ప్రైవేట్ స్కూల్ బస్సు ఒకటి వెళ్తుంది. అతన్ని డ్రైవర్ని రిక్వెస్ట్ చేస్తే, అన్న మేము ఎక్కించుకోవద్దు, ఇది కరెక్ట్ కాదు అన్నాడు. నెక్స్ట్ స్టాప్ వరకు ఇస్తే సరిపోతుంది అని అంటే అన్నగారు ఆ డ్రైవర్ గారు ఇచ్చిండు. అక్కడ వరకు వచ్చేసి అక్కడ నుంచి ప్రైవేట్ వెహికల్ వచ్చేసి. అయితే అది అక్కడ ప్రైవేట్ వెహికల్ వచ్చిన తర్వాత అక్కడ ఆగినామన్నారు. తర్వాత ఎంబడే నా మిత్రునికి ఫోన్ చేసిన. ఏమని ఫోన్ చేసిన అంటే ఇంట్లోకి తెలియవద్దు అనే ఉద్దేశంతో నా మిత్రుని పేరు కృష్ణ. కృష్ణకు ఫోన్ చేసి నేను బురదలో బురద అంటింది డ్రెస్కి అంతా, ఇంటికి పోయి నువ్వు డ్రెస్ తీసుకురారంటే యాజ్ it ఈజ్గా మా మేడం పోయి చెప్పి బురద అంటిందంటే అన్న డ్రెస్కు అని చెప్పి ఆ డ్రెస్ తీసుకుంటాను. ఎప్పుడైతే ఎన్టీఆర్ చౌరస్కి వచ్చి నిలబడ్డాడో నేను దిగంగానే వాడు నన్ను బ్లడ్తో చూస్తుండంత. వాడు డ్రెస్సులు వేసేసి నన్ను పట్టుకొని ఏడుస్తున్నాడు. అయితే ఇది కాదురా, ఇప్పుడు కాదు, మనం ఇట్లా కాదు, అందరూ ఇలా చూస్తారంట, ఏమొద్దు, మనం అక్కడ పోయి డ్రెస్ చేంజ్ చేసుకొచ్చుకుందాం మేడం అని చెప్పి ఎస్ఏపి కాలేజ్ సైడ్ వచ్చేసి రక్తం మరకలు ఉన్న డ్రెస్సులను వదిలేసి మామూలుగా మా మేడం పంపించిన డ్రెస్సులు వేసుకొని హైదరాబాద్ పోతుందని చెప్పిన కాబట్టి ఈ సాయంత్రం వరకు హైదరాబాద్ పోయినట్లే నేను నమ్మించి వాళ్ళకి తెలియకుండా ఉండే ప్రయత్నం చేసినాను.
ఎందుకు అట్లా చేయాల్సి వచ్చిందని?
ఎందుకంటే మా మేడం వాళ్ళ డాడీ చనిపోయినప్పుడే ఏకదమ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది ఒక ఆ మాట వినంగానే
చనిపోయిండని మాట వినంగానే.
వినంగానే ఇప్పుడు నేను తన పార్ట్నర్ని కాబట్టి ఒకవేళ నా నా గురించి వింటే నా పిల్లలకి ఇంకేమన్నా కావచ్చు కదా ఉద్దేశంతోనే నేను ఆమెకు చెప్పాలనుకోలేదు.
ఓకే,
అంత స్టాండర్డ్గా రిసీవ్ చేసుకుంటుందని నేను అనుకోలేదు కాబట్టి ఆమెకు చెప్పదలుచు.
ఒక కుటుంబ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్పలేకపోయాను, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని.
అంతే అంతే.
సరే, ఓకే, నీ శాయశక్తుల ప్రయత్నం చేసావు, నీ కుటుంబం కోసం ఆలోచించావు, ఇది చాలా బాగుంది. సమాజాన్ని నువ్వు ఏం చేయాలనుకున్నావో అంతవరకు చేయగలను. కానీ ఇప్పుడు మీరు అందులో ఉన్నప్పుడు అన్న రండి కాపాడండి కాపాడండి చాలామందిని అరిచినావు నువ్వు అందులో.
అవును
ఈ సమాజం అంతా కూడా ఫోటోలు వీడియోలకు కూడా ప్రాధాన్యతనిస్తుంది కానీ ప్రాణాలకు ప్రాధాన్యత ఇస్తలేదు అని చెప్పేసి నీ మాటలలో అర్థమైపోయింది, స్పష్టమైపోయింది.
అవును.
దీని మీద నువ్వు సమాజానికి ఇచ్చేటువంటి ఒక మంచి ఇంపార్టెంట్ వాయిస్ ఏంటిదో ఒక నీ మాటలలో చెప్పండి.
ఈ వీడియో చూస్తున్న ప్రతి పౌరునికి నేను చెప్పాల్సుకున్న ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇమ్మీడియట్లీగా మన మీద కేసులేం కావు. మనం చేయవలసింది ఆడు ఎట్లా చచ్చిండా, తాగిండా, లేకపోతే ఎట్లా గుద్దిండా, అది తర్వాత సెకండరీ. అక్కడ ఉన్న ప్రాణం మనం ఒకసారి కాపాడినామనుకో హండ్రెడ్ పర్సెంట్ నీ సాటిస్ఫాక్షన్ వస్తుంది. నేను ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా ఇదంటే, నేను అక్కడ పిలుస్తుంటే చాలామంది వీడియోలు తీస్తున్నారు, నేను రా రా అని అడుస్తున్నా, అలా వస్తే ఐదు మంది ప్రాణాలు కాపాడేవారు. దయచేసి ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగినా ఇన్సిడెంట్లు మీరు చూసినా ఇమ్మీడియట్లీగా మన మన వంతుగా మనం ఖచ్చితంగా మనము సహాయం చేసే ప్రయత్నం చేయాలి, ప్రాణాలను కాపాడే ప్రయత్నం చేయాలి. పోయే ప్రాణాలు ఎట్లాగా పోతాయి, కనీసం ఉన్న ప్రాణాలను కాపాడినా నీకు మంచి సార్థకత ఉంటుంది చెప్పుకోవడానికి. ఇప్పుడు నా బాధ అక్కడ ఏమైందంటే, అందులో జరిగిన దానిలో ఇప్పుడు జరిగిన దానిలో ఏదో ఒక విషయం చెప్పలేను మీకు. కంకరలో నేను కూరుకుపోయి ఉన్నప్పుడు ఆ లోపల సీట్లో కూర్చున్నాడో ఒక వ్యక్తి తెలియదు, కానీ ఓన్లీ చేతులు మాత్రమే ఇట్లా పైకున్నాయి ఇంతవరకు. నేను ఆ చేతులు ఏం చేస్తున్నాయంటే నెత్తి కనిపిస్తలేదు, బాడీ మొత్తం లోపల కంకరలో కూరుకుపోయింది. ఆ చేతులు ఇట్లా పిలుస్తున్నాయి, ఇట్లా
రండి కాపాడండి.
ఇట్లా.
దాన్ని బట్టి నేను నిలబడింది, అన్న ఆ చేతులు ఇట్లా అంటున్నాయి ఒకసారి గుంజూరు అన్నాడు. నా బాధ ఏంటంటే ఇప్పటికీ నాకు అదొక్కటి చూస్తే ఏడుపు వస్తుంది. వాళ్ళు ఎవరో నాకు తెలియదు కానీ ఇట్లా ఇట్లా అన్న చేతులు ఇట్లనే ఉండి చచ్చిపోయింది. నా బాధ అది. నువ్వు వీడియో తీసే బదులు లోపలికి వస్తే బతికేది కాదైనా నా బాధ. అందుకే దయచేసి ఎవరన్నా ఇన్సిడెంట్లు జరిగితే ఖచ్చితంగా మీరు కాపాడే ప్రయత్నం చేయండి. నేను నాకు యాక్సిడెంట్ అయింది, నేను చచ్చిపోతున్నా అనే ఫీలింగ్ కన్నా నేను సేవ్ ఉన్నా అని చెప్పి ఒక ఐదు ఆరు నిమిషాలు నేను అందులో ఉండి ఆ శవాలను పీకే ప్రయత్నం చేసిన కానీ నేను అధైర్యపడి నేను దుంకి పారిపోవాలి. నాకు దానికి చాలా హ్యాపీగా ఉంది.
Okay, thank you Pochanna. నీ యొక్క ఇది ఒక రియలైజేషన్.
thank you అన్న, thank you very much
ఎందుకంటే సహాయం చేసేటువంటి మాటల కన్నా సహాయం చేసేటువంటి చేతులే నిన్న అనేది ఇది ఒక సందేశం. మిత్రులందరూ కూడా ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా ఇన్సిడెంట్ జరిగినా సాధ్యమైనంత వరకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయాలి. కానీ వీడియోలు ఫోటోలతో కాలక్షేపం కంటే ఒక ప్రాణానికి విలువని ఇచ్చి కాపాడాలనే ఉద్దేశాన్ని పోచన్న గారి మాటలో మనం ఇప్పటివరకు స్పష్టంగా విన్నాం. ఇది అందరం కూడా పాటించాలని అందరితో విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు పోచన్న.
అన్న, thank you అన్న, thank you very much.
Thank you, thank you very much.